శర్భం రే శర్భం, ఏంట్రా బాబు ఏం చేస్తున్నారా నువ్వు? నువ్వు కొనేసుకున్నావు హైదరాబాద్లో మంచి ఇల్లు డెబ్బై ఐదు లక్షలెట్టి, నాకు చూసి పెట్టరా బాబు అంటే మంచి ఇల్లు లేదు అది ఇది అంటున్నావు. కానీ నాకు కొన్ని కోరికలు ఉన్నాయి, నువ్వు అక్కడ ఉన్నావు కనుక ఓ పని చేసి నాకు యాభైలోనే నీ ఇల్లు లాంటిదే కావాలరా. ఎదర ప్లేస్ ఉంది, వెనకాతల ఈశాన్యం బాగుంది, చుట్టూరు ప్రహారీ కట్టి ఉంది బాగుంది, నీకంతా హాల్ అది బాగుంది చూడు, మంచి లొకాలిటీలో ఉంది. సేమ్ అలాంటి ఇల్లే నాకు యాభై లక్షల్లో చూసి పెట్టాలరా నువ్వు. నాకు పాతి లక్షలు కవర్ చేయాలి, ఎందుకంటే పెట్టుకోలేము పెట్టుబడి. నువ్వే డబ్బులు ఉన్నాయి కనుక కనుక నీకు డెబ్బై ఐదు లక్షలు కొనేసావు, సేమ్ అంతే స్క్వేర్ ఫీట్లో సేమ్ అలాంటిది నాకు యాభై లక్షల్లో కొనిపెట్టాలి నువ్వు. నాకు ఉపకారం చేయాలి, నువ్వు ఫ్రెండ్ అయినందుకు అక్కడ ఉంటున్నావు నువ్వు, నేను ఇక్కడ ఉన్నాను పల్లెటూరులో. చూసి పెట్టు నాకు మంచి ఇల్లు చూసి పెట్టే. ఉందా? ఎక్కడుందిరా? యాభై లక్షలు వస్తుందా? ఓ మరి ఇంకా చెప్పలేరు బాబు, పాతి లక్షలు కవర్ అవుతుంది కదా. అన్నీ సేమ్ నీలా నీళ్ళలాగా ఉంటాయా? ఎదర ఖాళీ వెనకాల దొడ్డి ఈశాన్యం బాగోవాలి, అన్నీ పైన కింద అంతా. ఓకే ఓకే ఖాయం చేసేకో. ఇగో ఎవరికై ముందు ఎవరో కొనేసుకుంటారు, ఒక లక్ష రూపాయలు ఇచ్చేసి పైన రాయించేసి ఇయ్యాలా. అదిరే బాబు నువ్వు మరి చెప్పవేరు, నాకు ఫోన్ చేస్తావు అనుకున్నాను నేను, ఇంకా నువ్వు చేయలేదండి. ఏంటి వచ్చిన మైనస్? ఏంట్రా మైనస్ ఏంటి అని ఉంటే మనం చేయించుకుందాం. చెప్పు, ప్రతి ఇంటికి మైనస్ ఉంటాయేంటి? ఆ మెట్లు పెట్టడం మర్చిపోయా, అంతే కదా మేస్త్రి మెట్లు పెట్టడం మర్చిపోయా పైకి వెళ్ళడానికి. మరి ఇప్పుడు వాళ్ళు ఎలాగెళ్తున్నారు ప్రస్తుతం? జంపింగ్ చేస్తున్నారు రోడ్డు నుంచి. వాళ్ళు గొడవ వదిలే, మనం మెట్లు పెట్టించుకుందాం. ఎంత అవుతుంది? పాతి లక్షల అయితే ఏమన్నా, అది మన సొంత పని. ఇప్పుడు ఇల్లు యాభై లక్షలకు వస్తుందా? యాభై లక్షలు పాతి లక్షలు కవర్ అయింది కదా మనకి. ఆ పాతి లక్షలు మనం మెట్లు పెట్టించుకుంటాం, మనకి ఇల్లు కవర్ అయింది కదరా రేటు. నువ్వు డెబ్బై ఐదు లక్షలు పెట్టుకున్నావు, నాకు యాభై లక్షలకే వస్తుంది. మరి అసలు వదలకు అలాంటి ఇల్లు. మనం మెట్లు లేకపోతే ఎవరా, మనం మనం రిపేరింగ్ చేయించుకుందాం. ఎంత అవుతుంది? పాతిక లక్షలు అవుతుంది అంటున్నావు మెట్లకి, చాలా వర్క్ అంటున్నావు, ఎవడో అక్కడ చేయలేకపోయాడు అంటున్నావు. మనం మన మేస్త్రిని తీసుకెళ్ళి ఆ పాతిక లక్షలు పెట్టి మనం మెట్లు కట్టించేసుకుందాం. మనకి యాభై లక్షలు వస్తుంటే గ్రేట్ కదా. నువ్వు డెబ్బై ఐదు లక్షలు పెట్టుకున్నావు, నాకు యాభైకి వస్తుంది. నువ్వు పాతిక పెట్టుబడి పెట్టుకుంటాను, చేసే ఖాయం చేసే ఖాయం చేసే ఉంటాను ఉంటాను, ఎవరికి చెప్పకుండా ఖాయం అయిపోవాలి. ఓకే.